హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో కొబ్బరితో ఒక స్వీట్ చేసి చూపిస్తాను. అది స్టవ్తో పని లేకుండా.
అవునా? స్టవ్‌తో పని లేకుండా స్వీటా? అబ్బో! ఇదేదో వెరైటీగా ఉందే. అసలు అది దానికి ఏమేం కావాలి ఏంటి చూపిస్తావా మరి?
చూపిస్తా. కొబ్బరి తురుము,
హ్మ్.
పంచదార పొడి, డ్రై ఫ్రూట్స్, ఇలాచి, milk maid, food colour.
హ్మ్. Okay. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి చూద్దాం.
లక్ష్మి, ఇప్పుడు ఎలా చే చేయాలో చూద్దాం.
హ్మ్. ఆ! సరే సరే.
ఇదిగో కొబ్బరి,
దీనికి కొలతలు ఉంటాయా లత?
కొలతలు చెప్తా.
ఆ!
ఒక కప్పు కొబ్బరి, ముప్పావు కప్పు పంచదార పౌడరు.
అదేలే, కప్పు కొబ్బరి అయితే ముప్పావు కప్పు పంచదార పొడి. ఓకే. అంటే నువ్వు ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నావంటే కొబ్బరి కూడా మళ్ళీ వేస్తున్నావు కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నావు.
కొబ్బరి వేస్తాను, కొంచెం కొబ్బరి వేస్తాను నేను.
ఆ. అంటే ఇప్పుడు నువ్వు రెండు కప్పులు కొబ్బరి తీసుకున్నావు కాబట్టి కప్పున్నర పొడి వేసావు, పంచదార పొడి.
పంచదార పొడి వేసాను. మిల్క్ మేడు ఒక నాలుగు స్పూన్లు.
ఓకే. అంటే ఇది మనకి కలవటం కోసమా?
మంచి టేస్ట్ వస్తుంది.
మ్మ్.
లక్ష్మి, మిల్క్ మేడు మనకి ముద్దగా రావడం కోసం ముద్ద అయ్యేంత వరకు వేసుకోవచ్చు, చూసి వేసుకోవచ్చు కావాలంటే ఇంకా అవసరమే.
మ్మ్. ఓకే. అదేలే. ఓకే.
ఇదిగో డ్రై ఫ్రూట్స్ పౌడరు,
ఆహా.
ఇలాచీ పౌడరు కూడా పంచదార పౌడర్తో వేసేసాను.
ఓహో, ఇందాక పంచదారలో వేసేసావు కాబట్టి ఇంకా అవసరం లేదు.
ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి లేదనుకో, ఎండు కొబ్బరితోనైనా ఆ పైన బ్లాక్ నల్లగా ఉన్నది తీసేసి అదైనా పౌడర్ వేసుకోవచ్చు.
ఇది ఇప్పుడు ఉమ్. అంటే ఇప్పుడు ఇన్స్టెంట్గా కూడా దొరుకుతుంది కాబట్టి మనం అది తెచ్చుకోవచ్చు కదా.
అవును, తెచ్చుకోవచ్చు. లక్ష్మి, ఇది ఈజీగా పిల్లలు కూడా చేసేసుకొని తినొచ్చు.
ఉమ్. ఉమ్. అవును, నిజంగా నువ్వు చేస్తాను నాకు అనిపించింది. అక్కడికి వెళ్ళగానే నేను మా రిధికి చూపిస్తా, చేయించుతా.
రీతితో చేయించేసి రీతి చేసేస్తుంది, ఈజీగా చేస్తుంది, మంచి ఇష్టంగా తింటారు పిల్లలు కూడా.
అదే అదే
కండెన్స్డ్ మిల్క్ అది వేస్తాం కాబట్టి.
అదే. ఇంక ఇప్పుడు మనం ఇంక పాలు ఏం పోసుకోక్కర్లే కదా.
అంటే డ్రైగా ఉంటే ఒక స్పూన్ పాలు పోసుకోవచ్చు, మనకు సరిపోయింది కదా.
అదేలే. అందులో పచ్చి కొబ్బరి కాబట్టి ఇంకా అది ఎండు కొబ్బరి అయితే ఇంకొంచెం పాలు కూడా పడతాయేమో.
ముద్దగా డ్రైగా ఉంటుంది కదా, పాలు పడుతుంది, దీనికి అవసరం లేదు.
ఆ, అదేలే.
ఇప్పుడు ఇది రెండు పార్ట్లుగా చేసుకుందాం.
ఆ, ఎందుకు?
అంటే కలర్, ఫుడ్ కలర్ వేద్దాం, కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం.
ఓహోహో, ఓకే ఓకే. ఒకటేమో మామూలుగా, ఒకటి కలరా. అదేలే. మరి నాకు వంటలు రావు కదా, అందుకే అన్నీ అడుగుతుంటాను నేను.
చంటక్కగా వంటలు రాకపోవడమా?
<laughs> గ్రీన్ కలర్ వేస్తున్నాను.
గ్రీన్ వేస్తున్నాను.
అంటే ఎవరిష్టం వాళ్ళదిగా.
ఏ కలర్ ఎవరి ఇష్టం వాళ్ళది, ఏది ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చు.
ఓకే.
లక్ష్మి, ఇదిగో ఇలా బౌల్ తీసుకొని ఒక బౌలు దీనికి నెయ్యి రాసేసుకోవాలి. నెయ్యి రాసిన తర్వాత రెండు పార్ట్లుగా చేసాం కదా ముద్దలు, కిందని ముద్ద పెట్టేసాం.
ఉమ్. గట్టిగా నొక్కాలా?
వైట్ది నొక్కుకోవాలి. లక్ష్మి, వైట్ది పెట్టాం కదా, ఇప్పుడు కలర్ అదనమాట పైన పెడతాం.
ఉమ్. రంగేసింది ఇప్పుడు పైన. నాకు తెలిసింది స్వీటు. మనం స్వీట్ షాపుల్లో ఆ బర్ఫీ అని తెచ్చుకుంటాం చూడు, రెండు రంగులది కాఫీ బర్ఫీ. అయ్యి నాకే
ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అప్పుడు అయితే మూడు రంగులు.
ఆ, అవును, నువ్వు నువ్వు ఇట్లా పెట్టగానే నాకు భలే వెలిగింది చూసావా లైటు.
అవును, వెలుగుద్ది. చంటక్కకే వెళ్ళకపోతే ఎలాగా?
అబ్బో, స్వీట్ షాపుల్లో లెవెల్లో చేస్తున్నావుగా లత. అసలు నువ్వు సామాన్యురాలు కాదమ్ము.
ఏ అప్పు చంటక్క కండారా.
ఆ.
లక్ష్మి, ఇదిగో ఇలా పెట్టేసుకున్నాం, అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు పదిహేను నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఇది.
పదిహేను నిమిషాలా? అయితే ఫ్రిడ్జ్లో పెట్టు మరి.
ఓకే. ఇదిగోండి, పావు గంట తర్వాత తీసుకున్నాం ఫ్రిడ్జ్లో నుంచి. ఇదిగో లక్ష్మి, కొబ్బరితో స్వీట్ రెడీ అయింది. టేస్ట్ చూసి చెప్పు.
నేనే టేస్ట్ చూడాలా? నువ్వు
టేస్ట్లు బాగా చూస్తుంది చంటక్కని, ఒక పెద్ద పేరు కదా.
టేస్ట్లో అదే అదే ఏదో చిన్న మొక్క ఇవ్వు. టేస్ట్లో చూస్తుంది బాగా అని కాదు, బాగా తింటది అని పంప్కిన్ లాగా అయిపోతుంది అనుకుంటున్నారు.
టేస్ట్లు బాగా చూసి చెప్పుద్ది కరెక్ట్గా అని.
ఉమ్. లత, బా ఇది ఎట్లా ఉందంటే స్వీట్ షాప్లో అదేదో బర్ఫీ తెచ్చుకుంటాం చూడు, ఆ టేస్ట్ ఉంది లత.
అదే అదే.
చాలా బాగుంది అసలు. నేనైతే ఆస్వాదిస్తూ ఉంటా దీన్ని.
ఈ వీడియో నచ్చి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే మరి, bye bye.
Okay, bye.
Thank you Latha.